జిల్లా Kavali Marrichetti గిరిజన కాలనీలో పెద్ద మనీ స్కామ్ బయటపడింది. గత 3 సంవత్సరాలుగా ఇక్కడ మనీ స్కామ్ పేరుతో ఇక్కడ లక్షలు కోట్లు వసూలు చేసి ఈరోజు పేదలకి కుచ్చుటోపీ పెట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడ పెద్ద తరహాలో ఇక్కడ ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి, ఇక్కడ కంప్యూటర్స్ ఏర్పాటు చేసి, ఇక్కడ మీకు 1,00,000 రూపాయలు ఇస్తే 10,000 ఇస్తామని చెప్పేసి ఒక మోసపూరితమైన మాటలు చెప్పి పేదలను, అలాగే ఉద్యోగస్తులను, అలాగే పోలీసులు కూడా దీంట్లో చాలా మంది పాత్ర ఉందని తెలుస్తుంది. ఎక్కువగా 40% దాకా ఇక్కడ పోలీసుల హస్తం ఉందని చెప్పాలి. పోలీసు కానిస్టేబుల్ అయితే ఎవరైతే మెయిన్గా ఉన్నారో వీళ్ళు ఒక పథకం పన్ని ఆ మహబూబు సుబాని అనే అతను ఇక్కడ మెయిన్గా ముద్దాయి అతను గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ ఒక ఇల్లు బాడుకు తీసుకొని ఇక్కడ మర్రిచెట్టు గిరిజన కాలనీలో ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ఇక్కడ 1,00,000 రూపాయలు కడితే 10,000 ఇస్తాము నెలకని చెప్పేసి మోసపోతున్న మాటలు చెప్పి పేదలందరినీ దగ్గర చేర్చుకొని వాళ్ళకి ఏ నెలకి 10 రూపాయలు వడ్డీ లెక్కన వాళ్ళకు రిటర్న్స్ ఇస్తూ ఉండటం జరిగింది. ఆ రిటర్న్స్ ఇచ్చినట్టు ఇచ్చి కూడా మళ్ళీ ఆ డబ్బులు ఒక ఆఫర్ రూపంలో మీరు మళ్ళీ ఆ డబ్బులు కూడా మళ్ళీ ఇస్తే మీకు ఒక ఆఫర్ వస్తుందని చెప్పేసి ఆఫర్ రూపంలో ఆ డబ్బులన్నీ వసూలు చేసి మళ్ళీ కూడా అయ్యి ఇట్లా మోసం చేయటం పాల్పడింది. సుమారు 78 కోట్లు, ఈ రోజుకి 78 కోట్లు ఇది మోసం జరిగినట్లు తెలుస్తుంది, ఫ్రాడ్ జరిగినట్లు తెలుస్తుంది. ఇది కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దృష్టికి రావడంతో దీనిపైన ఒక పెద్ద శ్రద్ధ చూయించి అసలు ఏం జరుగుతుంది అక్కడ, ఎలాంటి ఈ మనీ స్కాము, ఇంత డబ్బు ఎలా ఇస్తున్నారు, దీని మీద ఏంటనేది ఒక విచారణ జరిపి దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళగా అలాగే ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఎమ్మెల్యే గారే దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి అలాగే మంత్రుల దృష్టికి తీసుకెళ్లి అలాగే ఇంటెలిజెన్స్ ఐజీ దృష్టికి తీసుకెళ్లి దీనిపైన ఒక ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేసి సమాచారం ఇవ్వడం జరిగింది. దీనిపైన ఐజీ గారు ఇంటర్ఫైర్ అయ్యి దీన్ని అసలు ఏం జరుగుతుంది అక్కడ చూడాలనే ఉద్దేశంతో అప్పుడు ఆదేశాలు జారీ చేయడంతో ఇక్కడ పోలీస్ అధికారులు కూడా దీనిపైన తనిఖీలు చేయగా సుమారు 78 కోట్లు మోసం చేసినట్టు ఇక్కడ ఒక అంచనా వచ్చింది. అయితే మహబూబ్ సుబాన్తో పాటు సుమారు 17 మంది ఇక్కడ డైరెక్టర్లు కూడా ఉన్నారు. వీళ్ళంతా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎమ్మెల్యే గారు ఇక్కడ మా పరిసర ప్రాంతాల్లో మా కావల్లో ఇలాంటి కార్యక్రమాలు జరిపితే మేము ఒప్పుకోమని చెప్పేసి పేదలకు ఎలాంటి ఇబ్బంది జరగకూడదు, పేదల డబ్బులు పోగొట్టుకోకూడదనే ఉద్దేశంతో ఆయన ఒక శ్రద్ధ చూపించి ఈ రోజు అయితే ఆదేశాలు జారీ చేస్తారు. ఈరోజు ఎంతోమంది పేదల పాపం వాళ్ళ మందులు దాచిపెట్టుకున్న డబ్బులు సైతం ఈరోజు కట్టిన పరిస్థితి. ఏదో 10 రూపాయలు 80,000 కడితే 8,000 వస్తాయనే ఉద్దేశంతో ఒక పేద మహిళ ఆమె షుగర్కి మందులు తెచ్చుకునే డబ్బులు పెట్టుకున్నా ఆమె కూడా ఇక్కడ ఉంది. ఆమె అడిగి చేస్తున్నా, అమ్మ మీరు ఎంత డబ్బులు కట్టారు?
80,000 సార్, 80,000.
ఏమని చెప్పారు మీకు?
అదే 110 రూపాయలు అన్నారు. తర్వాత 8.5 10 ఇవ్వలేదు సరే. నాకు షుగర్ మందులకు వాటికి వస్తే నాకు మగ మనిషి లేడు సార్, మాకు చనిపోయాడు, నేను ఒక్కదాన్నే సార్. అందుకని కట్టలేదు సార్.
తర్వాత మీకు ఎలా తెలుస్తుందమ్మా? మీ చేత ఎవరు కట్టించారు?
మేము డైరెక్ట్గా ఇచ్చాం సార్. డైరెక్ట్గా ఇచ్చాం వాళ్ళ భార్యకి చెప్తే.
ఆమె ఏం చెప్పింది?
ఆమె ఏం చెప్పింది, ఈ పక్కనే కదా ఇల్లు, మీకు కట్టి మీకు వస్తుంటాయి కదా తీసుకోండి అన్నది. ఒక 2-3 నెలలు తీసుకున్నాం సార్. తీసుకున్నాం.
ఇప్పుడు ఆ డబ్బుల పరిస్థితి ఏంటమ్మా?
ఇంకేం చేస్తాం సార్, ఇంకా కృష్ణారెడ్డి కాడికి పోయాము. మా వయసుకైనా మాకు విలువ ఉండాలి. కానీ మా ఇంటి అటు అటు ఇటు ఇల్లు ఉందని దాన్ని ఒక్కసారి ఆలోచించి అందరు ఏందో వాళ్ళంతా వస్తున్నారు, మనది ఏంది హాస్టల్ అనే లెక్కలో వాళ్ళు వెళ్ళిపోయాం సార్.
అలాగే ఇంకో పెద్ద ఇక్కడ ఉన్నారు. ఆమె కూడా సుమారు వాళ్ళ అబ్బాయికి చెప్పి సుమారు 32 లక్షల దాకా ఇచ్చినట్టు తెలుస్తుంది.
33.
33 లక్షలు అంట. అమ్మా, ఏం జరిగింది అసలు? మీరు డబ్బులు ఎలా ఇచ్చారు?
మేము వీలేదు సార్. మా అబ్బాయి పండగప్పుడు వచ్చి మాట్లాడి కట్టాడు.
ఎక్కడ ఉంటారు మీ అబ్బాయి?
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఎంత కట్టారు?
మొత్తం 33 6 ఫ్రెండ్స్ కలిసి 33 లక్షలు కట్టారు.
ఎప్పుడమ్మా కట్టింది?
అది పోయిన నెల జనవరిలో
డబ్బులు ఏమైనా ఇచ్చారా మీకు?
2 నెలలకు ఒకసారి ఇస్తా అన్నాడట. 2 నెలలకు 3 నెలలకు ఇస్తా. జనవరిలో కట్టారు మా అబ్బాయి.
ఇప్పుడు ఏంటి పరిస్థితి ఏంటి?
అదే మా అబ్బాయికి తెలియదు, ఎప్పుడో చెప్పారు
మీరు ఎక్కడమ్మా ఉండేది?
ఇల్లు
ఈ పక్కింట్లో ఉండి మీకు తెలియదా ఇక్కడ ఇది జరుగుతుందని?
అంటే అందరూ ఇన్స్టిట్యూట్ పెట్టున్నారు, అందరు నేర్చుకుంటున్నారు, అందరు దాంట్లో డబ్బులు కట్టుకుంటున్నారంటే మా అబ్బాయికి చెప్పారు, మనకు తెలియదు నాయన అయ్యి అంటే ఆయనే పోయి అడిగాడంట.
లోగో దీపకన
ఆ సార్ అడిగాడంట. ఆ సార్ ఉండి కట్టుకోవచ్చు అన్నాడు. సార్ కట్టుకోవచ్చు అని చెప్పాడంట. మొన్న జనవరిలోనే పండగకు వచ్చాడు, అప్పుడే కట్టారు సార్. పండగ పోయినాక కట్టారు.
ఎవరు ఇంకో మాట్లాడుతాను
షేర్ మార్కెట్ లాగా ఇక్కడ ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి షేర్ మార్కెట్లో పెట్టుబడులు ఎలా పెట్టాలి ఒక ట్రైనింగ్ క్లాసులు కూడా ఏర్పాటు చేసి ఇది ఇక్కడ రోజు 5 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ట్రైనింగ్ క్లాసులు కూడా ఇస్తారు.
ఇస్తున్నారు.
ఆ ట్రైనింగ్ క్లాసులకు కూడా అదనంగా డబ్బులు 10,000 నుంచి 20,000 రూపాయలు కూడా ట్రైనింగ్ క్లాసులు అక్కడ వచ్చిన సుమారు ట్రైనింగ్ క్లాసులు దాదాపు 100 మంది కూడా ఇక్కడ వస్తారు. మళ్ళీ అదొక ఆదాయం సపరేట్, ట్రైనింగ్ క్లాసులకు ఒక ఆదాయం, పైగా కమిషన్ రూపంలో ఇంకో ఆదాయం. ఇక్కడ ఇంకొక మహిళ ఉంది, ఆమె కూడా మెల్లో చైన్ కూడా ఏదో డబ్బులు వస్తాయని తాకట్టు పెట్టి ఇదిగో ఈరోజు ఇద్దరు చైన్ వేసుకొని ఈరోజు సుమారు 18 లక్షలు పోగొట్టుకుంది. అమ్మా చెప్పండి, మీకు ఎవరు చెప్పారు ఇట్లా డబ్బులు వస్తాయని?
వాళ్ళ భార్య ఆయన అసలు తెలియదు మాకు. వాళ్ళ భార్య వచ్చి చెప్తుంటేను మేము కట్టకుండా కట్టకుండా ఉండి ఒక 8 నెలల నుంచి మేము దీంట్లో దిగటం. 8 నెలల నుంచి నిన్న ఆఫర్ అని జనవరి పెట్టించాము. అమ్మాయిలు అందరు తెచ్చి పెట్టి మేము 18 లక్షలు ఇంకా పైనే ఉంది.
ఎంత పెట్టావమ్మా?
సరిగ్గా నాకు లెక్క తెలియదా.
ఇంతకుముందు డబ్బులు ఏమైనా వచ్చాయా మీకు?
ఒకసారి వచ్చినాయి, ఒక లక్ష రూపాయల దాకా వచ్చినాయి.
ఎంత వచ్చాయి? ఆ 1,00,000 రూపాయలు మళ్ళీ పెట్టారా మీరు తీసుకున్నారా?
వాటిల్లోనే పెట్టి ఉంటాం, తీసుకోవాలా మేమేం తీసుకోవాలి.
ఇప్పుడు మొత్తం ఎంత పోయింది మీకు?
మాట్లాడుతున్నాను.
18 లక్షలు నాకు బాగా తెలిసింది, ఇంకా తెలియదు. మా చెల్లెలు కూతురు కూడా ఒక 14 లక్షలు పెట్టింది.
సపరేట్. మరి అతన్ని ఇప్పుడు వాళ్ళు ఉన్నారా ఇక్కడ అసలు?
ఉన్నారు, ఆడున్నారు, తెలియదు.
వాళ్ళు కాదమ్మా, ఇక్కడ ఈయన కట్టించుకున్న ఆయన ఉన్నాడా?
వీళ్ళు ఏమన్నాడు ఆయన వెళ్ళాడు.
ఆయనకే తెచ్చిచ్చాం మేము. ఎవరు
డైరెక్ట్ ఆయనకే.
ఇక్కడ కాబట్టి తెలుసు అని నేను చెప్పా అమ్మాయికి. ఆ అమ్మాయి
ఏదైనా 2000 రూపాయలు డబ్బులు అడిగినా కూడా ఈరోజు చెక్ ఇస్తారా, ప్రామిసరీ నోట్ ఇస్తారా అన్న టైంలో ఈరోజు లక్షలు లక్షలు కోట్ల కోట్లు కట్టిన చిన్న ఒక్క కాగితం కూడా లేకుండా కట్టారంటే వాళ్ళు ఎంతగా వీళ్ళని నమ్మించారో అర్థం చేసుకోవచ్చు. అతను గతంలో 8 చోట్ల కూడా ఇలాంటి కార్యకలాపాలు చేసి ఇలాంటి షేర్ మార్కెట్ల పేరుతో మోసం చేసి ఈరోజు కావలిని అతను కేంద్రంగా ఎంచుకున్నాడు. అక్కడ కూడా స్లమ్ ఏరియాలో ఎక్కడా కూడా లగ్జరీగా ఉండే దగ్గర పెట్టరు ఆయన, ఎందుకంటే అక్కడ పసిగడతారనే ఉద్దేశంతో స్లమ్ ఏరియాని అతను సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ గిరిజన కాలనీ, ఈ గిరిజన కాలనీలో అయితే ఎక్కువ అమాయకులు ఉంటారు. పోలీసులు కూడా దీంట్లో చాలా మంది పెట్టుబడులు పెట్టారు, కోట్లు కోట్లు వాళ్ళకి ఆదాయాలు తీసుకున్నారు. వాళ్ళైతే రికవరీ చేసుకున్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు రికవరీ చేసుకున్నారు, అదనంగా కూడా కోట్లు సంపాదించుకున్నారు. ఇక్కడ మోసపోయింది ఎవరంటే మధ్యతరగతి పేదవాళ్ళు. మధ్యతరగతి పేదవాళ్ళు కడితే వీళ్ళు ఏదైతే 1,00,000 రూపాయలు కడతారో మళ్ళీ ఆ డబ్బులు రాగానే మీకు ఆఫర్ వచ్చింది, మీరు మళ్ళీ ఆఫర్ పెట్టుకుంటే మీకు ఇంకా ఎక్కువ వస్తాయని చెప్పి ఆ డబ్బులు ఇంటికి కూడా తీసుకుపోనివ్వకుండా మళ్ళీ ఆఫర్ రూపంలో కూడా మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళే కట్టించుకునే పరిస్థితి. ఈరోజు పాపం ఎంతోమంది అమాయకులు చూడండి, వీళ్ళని చూస్తే మెల్లో పసుపు తాడు తప్ప వీళ్ళ దగ్గర ఏం లేదు. కానీ అలాంటి వాళ్ళు ఈరోజు అక్కడ ఇక్కడ అప్పులు చేసి లక్షలు కట్టారంటే వాళ్ళ కళ్ళల్లో చూడండి ఎంత బాధ వేస్తుంటుందో. వాళ్ళ దగ్గర పాపం నిద్రలేస్తే పనికి వెళ్ళాలి, కూలి పనికి వెళ్ళి చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు లక్షలు. అమ్మా ఎంత పెట్టావు నువ్వు?
30 లక్షలు సార్.
30 లక్షలు. 30 లక్షలు నీకు
మా పిల్లకాయలు కష్టం చేస్తున్నారు, ముగ్గురు మగపిల్లలు. వంట పనులు చేసి, ఆటలు చేసి, ఎకరా జాగా లేదు. నాకు సొంత స్థలం లేదు సార్, కొనుక్కోవాలి. కష్టం చేసి
ఏం పని చేస్తుంటామ్మా?
వంట పనులు సార్, వంట పనులు సార్.
మా వంట పని 30 లక్షలు ఎలా వస్తుంది?
మా పిల్లకాయలు ఇప్పుడు మగ పిల్లకాయలు సార్. నాకు పిల్లకాయలకి ముగ్గురు ఆడపిల్లకాయలు చదువుతున్నారు, చదువులు కావాలి. బాడిగ ఇంట్లో ఉన్నారు, బాడిగ కట్టుకోలేక ఆమె ఇంటికి వచ్చి చెప్తా ఉంటుంది. పిల్లకాయలు బాగా చేసేస్తుంది ఆడపిల్లకాయలు, ముగ్గురు ఆడపిల్లకాయలు. సరే మీరు కట్టుకోండి, పిల్లకాయలు మగ పిల్లకాయలు కష్టం చేస్తున్నారు కదా, కట్టుకోండి అని చెప్పి సార్. అందరికి తెలుసు మంచిగా వంట పని చేసి బయట ఆటలు ఉంటే సార్ జాగారం లేకుండా కళ్ళుకి మా పిల్లోడైతే పైగా సార్ పడిపోయింది. ఆడపిల్లకాయలు సార్, ముగ్గురు ఆడపిల్లకాయలు ఇక్కడే సార్.
ఎక్కడమ్మా మీరు ఉండేది? చూడండి ఎంత బాధ అనిపిస్తున్నారో వాళ్ళు. కష్టం చేసి పిల్లకాయలు, మగ పిల్లకాయలు కష్టం చేసి ఏదో రూపాయి రూపాయి మిగిల్చుకొని ఏదో 10 రూపాయలు డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ఈరోజు 30 లక్షలు అంటే చూడండి ఒక్కసారి ఆలోచించి వాళ్ళ పరిస్థితి. ఈరోజు రోడ్డున పడిపోయిన పరిస్థితి. అయినా కూడా వాళ్ళు ఇప్పుడు ఎక్కడో బయట కూడా కొంచెం అప్పులు తెచ్చి కట్టుంటారు, ఏదో 10 రూపాయలు డబ్బులు వస్తాయని చెప్పేసి ఈరోజు కట్టి. ఇప్పుడు వాళ్ళకి ఏ సమాధానం చెప్పాలి? పిల్లకాయల పరిస్థితి ఏంటి? ఆడపిల్లకాయలు, ముగ్గురు ఆడపిల్లకాయలు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఇంకొక మహిళ కూడా ఉంది, వాళ్ళు అడిగి చేస్తున్నా. అమ్మా నువ్వు చెప్పు, ఎంత కట్టావమ్మా నువ్వు?
మేము 5 లక్షలు మేము బయట వడ్డీలకు తెచ్చే కట్టాము. కొంచెం బంగారం ఉంటే బంగారం పెట్టేసాము సార్.
మరి చెవల్లో కూడా మీరు బంగారం వేసుకోలేని పరిస్థితి, 25 లక్షలు ఎలా కట్టారు?
మేము మొత్తం 5 లక్షలు కట్టాము సార్. మేమైతే బంగారం పెట్టాము, బయట 2 లక్షల దాకా వడ్డీకి తెచ్చాము సార్. ఇట్లాగే వడ్డీలు వస్తాయని ఆశపడి కట్టేసేసాము. అందరు కడుతున్నారన్న లెక్కలోనే కట్టాము సార్ మేము.
మీరేం చేస్తుంటారు?
నేనైతే మామూలుగా షాపుకు పోతుంటాను.
షాపు పోతే ఎంత వస్తాయి?
500 అట్లా వస్తాయి సార్. గోల్డ్ అయితే అమ్మోళ్ళు పెట్టారు, ఆ గోల్డ్ ఏం బ్యాంకీలో పెట్టేసేసాను. గోల్డ్ మటుకు 2,20,000 పెట్టేసి సార్ నేను. బయట అయితే మటుకు 2 లక్షలు వడ్డీకి తెచ్చాను.
మొత్తం 5 లక్షలు పెట్టారు.
5 లక్షలు మేము మొన్న జనవరి పెట్టాం సార్.
ఎన్ని రోజులు అయిందమ్మా మీరు పెట్టి?
అది వరకు వచ్చిన డబ్బులు కూడా మళ్ళీ జనవరికి 6 నెలలకి వేస్తే 15 రూపాయలు వడ్డీకి వస్తాయి, ఆడపిల్లలు ఉన్న మాట కాదని చెప్పారు. మేము వచ్చిన డబ్బులు కూడా ఆడే తిరగ తిప్పేసుకున్నాం సార్. మేము ఉండింది లేదు, ఏమీ లేదు. బయట వడ్డీలు కూడా ఉన్నాయి మాకు. బయట కూడా అప్పులు తెచ్చే పెట్టాము మేము. గోల్డ్ అన్ని పెట్టేసేసాము.
రూపాయి డబ్బులు కూడా తీసుకోలేదు రిటర్న్.
మేము తీసుకున్నవి కూడా మళ్ళీ ఆడే కట్టుకునేవాళ్ళం సార్.
ఇక్కడే పెట్టారు. అలాగే చూడండి ఎంత మోసం పోయారో ఇక్కడ. వాళ్ళు లక్షల రూపాయలు అప్పులు చేసి అలాగే ఉన్న బంగారం కుదువు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఏదో వడ్డీ ఎక్కువ ఇస్తారనే ఉద్దేశంతో డబ్బులు మొత్తం ఇక్కడే మళ్ళీ రిటర్న్ చేశారు.
వచ్చిన డబ్బులు కట్టాం.
అయినా కూడా వాళ్ళు చూడండి ఇలా మోసం చేసి ఇంత దారుణంగా 78 కోట్లు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు నిజంగా చెప్పాలి, ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళని కూడా అదుపులో తీసుకొని విచారిస్తే వాళ్ళ పేర్ల మీద వాళ్ళు పర్సనల్ అకౌంట్లో కూడా లక్షలు లక్షలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ఒక మహబూబు సుబానీకే కాదు, ఎవరైతే కింది స్థాయి పోలీస్ అధికారులు ఉన్నారు, అలాగే దానికి సంబంధించిన లీడర్లు, డైరెక్టర్లు ఉన్నారు, వీళ్ళ అకౌంట్లు మొత్తం సీజ్ చేసి వాళ్ళ అకౌంట్లో ఉన్న అమౌంట్ కూడా కలెక్ట్ చేసి, అలాగే వీళ్ళు ఎక్కడెక్కడో రియల్ ఎస్టేట్ పేరుతో పొలాలు కొన్నట్టు తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఒక చిన్నపాటి కానిస్టేబుల్ 1,50,00,000 రూపాయలు పెట్టి ఇల్లు కట్టాడంటే ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళ అబ్బాయికి 5 లక్షల రూపాయల బైక్, అలాగే ఈరోజు లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు. అంటే ఈ డబ్బంతా ఎక్కడిది? పేదల దగ్గర వసూలు చేసిన డబ్బు. ఇంత డబ్బు మోసం చేయడం, స్థానికంగా ఉండే కాన్స్టిట్యున్సీలో స్థానిక కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. వీళ్ళే పేదలను మోసం చేసి ఈరోజు వాళ్ళ కుచ్చుటోపీ పట్టారంటే వీళ్ళని ఏమనాలో ఒకసారి అర్థం చేసుకొని వీళ్ళందరి మీద చర్యలు ఎమ్మెల్యే గారు దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. దీనిపై పేదలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే దీనిపైన పెద్ద ఎత్తున పోలీస్ అధికారులతో చర్చిస్తున్నారు. ఓ పేదలందరికీ కూడా తమకు న్యాయం చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించే విధంగా పాటుపడాలని, అలాగే ఇక్కడ ఎంతోమంది పేద ప్రజలు ఇక్కడ పెట్టుబడులు పెట్టి వాళ్ళకి ఉన్న బంగారం ఉన్న ఆస్తులు మొత్తం అమ్మి కూడా వాళ్ళ ఇల్లు కూడా కుదవ పెట్టి ఈరోజు వాళ్ళకైతే డబ్బులు కట్టిన పరిస్థితి. వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చి వాళ్ళ బాధ ఆవేదన మీడియాతో చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, Musunuru గిరిజన కాలనీ నుండి.